ప్రభుత్వం వాళ్ళు నాకు ఇచ్చినటువంటి కారు కానీ, వాళ్ళు ఇచ్చిన వ్యక్తిగత సిబ్బందిని కానీ, వాళ్ళు ఇచ్చిన జీతం కానీ నేనేం తీసుకోలేదు.
ఓకే.
నేను ఎందుకు తీసుకోలేదు అంటే వాళ్ళు నాకు ఒక పవిత్రమైన కర్తవ్యాన్ని ఇచ్చారు. మీరు నైతిక విలువల గురించి పిల్లలకి చెప్పండి అని అడిగారు.
ఓకే.
నేను వాళ్ళకి ఏది చేసి పెట్టగలనో అది చేసి పెట్టాను. ప్రభుత్వం కూడా అంత ప్రేమగా అంత మర్యాదగా ముందుకొచ్చి ఇవి పిల్లలకు అందితే బాగుంటుందని వాళ్ళు వాటిని 5 పుస్తకాలుగా ప్రచురించి ఈ సంవత్సరం నుంచి పిల్లలకు అందరికీ ఇచ్చి అవి అందుబాటులోకి వచ్చేటట్టు చేశారు. నేను నిజంగా అది ప్రభుత్వం నాకు ఇవ్వనప్పుడు కూడా నేను పిల్లల కోసం అని చేశా. దానికి నిజానికి నాకు అంత లక్షల జీతం, అంత వ్యక్తిగత సిబ్బంది నాకు అక్కర్లేదండి. అందుకని నేను ఎంతో ప్రేమగా చెప్పా, ఇవన్నీ నాకు అక్కర్లేదండి, ఇవి లేకుండానే నేను చేసి పెడతాను అని చెప్పి నేను చేసి పెడుతున్నాను వాళ్ళకి.
జీతం తీసుకోవట్లేదు గురుగారు మీరు?
నేనేం తీసుకోలేదండి.
ఓకే.
నేను దానికి
ప్రభుత్వ వాహనము, సిబ్బంది ఏం లేదు.
అలా నేను కారు కానీ లేకపోతే వ్యక్తిగత సిబ్బంది కానీ నాకంటూ ఒక కార్యాలయం సిబ్బంది కానీ అలా నేనేం తీసుకోలేదు.
పిఏ ఏం లేదు.
నేను పూర్వం చాగంటి కోటేశ్వరరావు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు.